M S ninety nine టీవీకి స్వాగతం.
ఫ్రెండ్లీ బడ్జెట్ సెలూన్ అంటేనే గుర్తుకొచ్చేది స్టూడియో లెవెన్ అని నిర్వాహకులు రఫీ పేర్కొన్నారు. స్థానిక వెంకటరమణ కాలనీలో సువిశాల ప్రాంగణంలో సరికొత్త ఏర్పాటు చేసిన స్టూడియో లెవెన్ ప్రారంభోత్సవానికి ప్రత్యేక ఆహ్వానితురాలు యాంకర్ రష్మి హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి, నిర్వాహకులు సెలూన్ నిర్వాహకులు ఫరీద్, రఫీ, రుక్షానా, రుక్సానా తదితరులు పాల్గొన్నారు. నాలుగు వందల నుంచి తమ సేవలు అందుబాటులో ఉన్నట్లు రుక్సానా చెప్పారు. ఇక్కడ మహిళలు, పురుషులకు వేర్వేరుగా అపార అనుభవం గడించిన వారితో సేవలు పొందే అవకాశం ఉందని, కర్నూలు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రుక్సానా పిలుపునిచ్చారు. కర్నూలులోని స్టూడియో లెవెన్ సెలూన్ ప్రారంభోత్సవానికి సినీ నటి యాంకర్ రష్మి వస్తున్నారు అన్న విషయం తెలుసుకున్న అభిమానులు రష్మిని చూసేందుకు ఎగబడ్డారు.
కర్నూలు ప్రజ- ప్రజలందరికీ నమస్కారం. కర్నూలుకి వచ్చిన మా స్టూడియో లెవెన్ ఓపెనింగ్ కి మీడియాకి, పోలీస్ వారికి, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి, రష్మి గౌతమ్ గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. ఈ సలూన్ పెట్టడం ఏమంటే, మనకు కర్నూలులో ఒక మంచి లగ్జరీ సలూన్ పెట్టాలని ఒక ఆశతో ఫ్రాంచైజీ తీసుకున్నాం. ఇది కర్నూలులో మంచి సర్వీస్ ఇవ్వాలని, కర్నూలు ప్రజలకి మంచి ఒక బడ్జెట్ ప్రైస్ లో సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాం మేము. చాలా మంచి లగ్జరీ సలూన్ లో ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్ గా, అంటే అందరు రావచ్చు మా సలూన్ కి. అంటే మరీ హై లేదు, మరీ లో లేదు, అందరు రావచ్చు, స- సర్వీస్ తీసుకోవచ్చు అందరు. ఆ ఉద్దేశంతోనే ఇది చే- చేయడం జరిగింది. వచ్చిన మీడియా వాళ్ళ అందరికీ నమస్కారం. స్పెషల్ దీనిలో ఏమంటే, ఈ ప్రోడక్ట్స్ ఓన్లీ స్టూడియో లెవెన్ వాళ్ళే ప్రోడక్ట్స్ అంతా మ్యానుఫ్యాక్చరింగ్. అవుటర్స్ వాళ్ళకు not supply. Only studio eleven studio eleven franchise వాళ్ళకే ఈ మెటీరియల్ సప్లై చేస్తారు. మాకు కూడా అదర్స్ కి సేల్ చేసే లేదు, రైట్స్ లేవు. ఓన్లీ సలూన్లోనే సర్వీస్ ఇవ్వాలి. మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్, ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ వీళ్ళు ఓన్లీ సలూన్స్ కోసమే ఓన్ గా చేస్తున్నారు. అదే సర్వీస్ ఆ, బయట ఏం ప్రోడక్ట్ లేకుండా డైరెక్ట్ స్టూడియో లెవెన్ వాళ్ళకే ఇస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ మీకు మెన్స్ లో ఒక three fifty four hundred range లో మీకు అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే హెయిర్ కట్, బియర్డ్, ఇలా కలరింగ్ అయితే థౌసండ్ రూపీస్ వరకు ఉంటుంది, థౌసండ్ లెవెన్ హండ్రెడ్. మంచి international brand international brands material వాడుతున్నాము అంత ప్రోడక్ట్. సో మంచి బడ్జెట్ లో ఒక సర్వీస్ ఇద్దామని ఆలోచన.
ఇలా మొత్తం యూపీ వాళ్ళు ఉన్నారు, నార్త్ వాళ్ళు, ఢిల్లీ నుంచి వచ్చారు వర్కర్స్ అంతా, ఎక్స్పర్ట్స్ అంతా. ప్రతి ఒక్కరికి ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు.
మీ దాంట్లో స్పెషల్ ఏంటి? ఇక్కడ చేసే వాటిలో మీ మీ బ్రాండ్ అనుకునేట్టు ఒక స్పెషల్ ఉంటుంది.
అవును, ఆ బ్రాండ్ అంటే మా బ్రాండ్ స్పెషాలిటీ ఒకటి అంటే మా బ్రాండే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ప్రోడక్ట్ అంటే అదర్స్ కి సేల్ చేయదు, ఓన్లీ స్టూడియో లెవెన్ ఫ్రాంచైజీ వాళ్ళకే ఈ ప్రోడక్ట్ ఇస్తుంది. నా పేరు ఫరీద్, మా ఫ్రెండ్ రఫీ, ఇద్దరం కలిసి ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
టూ హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి. కర్నూలులో ఫస్ట్ లాంచ్ అయింది. సో మా దగ్గర ఉన్న ఫేషియల్స్ వేరే సెలూన్ లో దొరకదు మీకు. వేరే సెలూన్స్ లో దొరికే ఏం ఫేషియల్స్ దొరుకుతాయి, ఇక్కడ మాత్రం మీకు అన్ని బ్రాండ్ చూడగలిగే ఉంటాయి. ఇక్కడ దొరికే ఫేషియల్స్ మళ్ళీ మీకు వేరే సెలూన్ లో దొరుకుతుంది. అదొకటి చెప్పండి. రుక్సానా.
So, uh, first of all, uh, great initiative by Mister Farid and Mister Rafi. तो ये जो हम लोग ने ओपन किया है स्टूडियो इलेवन इन कर्नूल, what हमारा जो प्लान था और सर जी हमारे पास जब आए थे तो एक इनिशिएटिव लेके आए थे कि you know we have to give a client from a basic service, एक बेसिक प्राइस से लेके एक हाई लग्जरी प्राइस तक सब कैटेगरी के लोगों को ये सर्विसेज ऑफर होना चाहिए। Secondly, when I, I talk about the brand, uh, we are having two hundred plus outlets pan India. So it is not just about the Andhra Pradesh or Telangana. In India, we are having two hundred plus outlets. And what what makes us special? हमें क्या स्पेशल बनाता है? So the beauty products, अगर आप नाम ही देखोगे studio eleven, it is all talking about eleven, which is one on one. एक क्लाइंट के लिए एक product, which is our monopoly. ठीक है? Products are very special and uh, you know they have made with uh, some you know unique composition जो कि सारे स्किन टोन्स पे जाएंगे and which are not harmful, और वो सिर्फ और सिर्फ आपको स्टूडियो इलेवन सैलून्स में ही मिलेंगे। स्टाइलिस्ट के बारे में बात करेंगे तो stylist are very technical and you know they are highly professionals. Please, I welcome you all Kurnool guys, Kurnool family. Please come to the Studio eleven and enjoy the benefits. Thank you.
అందరికి నమస్కారం అండి. నా పేరు రఫీ. నేను ఒక సలూన్ పర్పస్ గా రాలేదు, నేను ఒక గెస్ట్ గా వచ్చాను ఇక్కడికి. నేను ఆ, ముందుగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన టీవీ నైన్ వాళ్ళు కానీ, బిగ్సీ వాళ్ళు కానీ, శ్రీచక్ర మన- అంటే అన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, అందరు కూడా thank you so much for having వచ్చినందుకు చాలా thank you. ఈరోజు గెస్ట్ గా వచ్చిన మన రష్మిక గారు కూడా thank you so much, guest గా వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దాని తర్వాత మన ఇది ఫౌండర్స్ గురించి మాట్లాడితే మనం ఇద్దరు ఫౌండర్స్ ఉన్నారు ఇక్కడ. ఆ, ఒక దు- రఫీ అని చెప్పి, న్యూ క్వాలిటీ టైల్స్ రఫీ అని చెప్పి, ఇంకొకటి మన ఎండి రఫీ, సారీ, ఎండి రఫీ అని చెప్పి రఫీ ఉన్నారు.
ఎండిఎఫ్.
దాని తర్వాత మన ఆ, ఫరీద్ గారు ఉన్నారు. ఆ, వీళ్ళిద్దరు మన చిన్న యాక్చువల్లీ వాళ్ళ ఊరు వాళ్ళ ఊరు నుంచి వచ్చిన పర్సన్ నేను. తను ఆ, చిన్న చిన్న ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు చాలా బాగా ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకో దాని తర్వాత బ్రాండ్ కాడికి వచ్చానంటే స్టూడియో లెవెన్ అనేది యాక్చువల్లీ ఇది ఒక సలూన్ ఇది. ఆ, ఇది యాక్చువల్లీ నేను ఇక్కడ కాదు, ఒక హైదరాబాద్ లో మెట్రో సిటీస్ లో చూసాను నేను. మెట్రో సిటీ దీని సర్వీస్ తీసుకున్నాను నేను. చాలా బాగుంటుంది సర్వీస్ అనేది. ఈ సర్వీస్ లో ముఖ్య ప్లస్ పాయింట్ ఏందని చెప్పాలంటే బ్రాండ్. మామూలుగా మనం ఒక సలూన్కి వెళ్ళామంటే ఒక నేను వెళ్తాను, దాని తర్వాత ఒక వేరే వాళ్ళు, మా ఫ్రెండ్స్ అలా వెళ్తారు, ఒక వేరే డిఫరెంట్ డిఫరెంట్ వెళ్తారు. ఈ సలూన్ లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ వచ్చింది అనుకోండి, ఒక ఫ్యామిలీకి సపరేట్, ఒక జెంట్స్ కి సపరేట్ గైడ్ చేస్తారు, లేడీస్ కి సపరేట్ గైడ్ చేస్తారు. హాల్ కలర్ కానీ, హెయిర్ సెలూన్ కానీ, షేవింగ్, ఎవ్రీథింగ్ ఇవన్నీ అఫీషియల్ గా ఉంటుంది. మనం మన ఊర్లో చూస్తుంటే మనం నార్మల్ గా చూస్తున్నాం కదా, అలా కాకుండా బ్రాండ్స్ యూజ్ చేస్తారు మనకి. మామూలుగా ఇప్పుడు మన ఊర్లో యూజ్ చేసినప్పుడు ఒక ఏదైనా ఇన్ కేస్ పర్పుల్ ఇది ఫేస్ మాస్క్ చేసామంటే ఇలా అన్నప్పుడు స్కిన్ అనేది బయట కొంచెం డ్యామేజ్ అవుతుంది. అలా కాకుండా వీళ్ళు పాడే వీళ్ళు వాడే ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, చాలా అఫీషియల్ గా use- వీళ్ళ బ్రాండ్ నుంచి వచ్చేవి ఇవి, వేరే వాళ్ళు యూజ్ చేశారు కావు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ వర్క్ చేసే వర్కర్స్ ఉంటారు కదా, మన లోకల్ మేడ్స్ వర్క్ వాళ్ళు కాదు, ప్రొఫెషనల్, హైలీ ప్రొఫెషనల్. వాళ్ళు వాడే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ గా వేరే వాళ్ళని ఆల్రెడీ ఇంతకుముందు ప్రూవ్ అయినవి, ప్రూవ్ అయి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అవన్నీ వాళ్ళు వాడేది కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది సర్వీస్. ఒక్కసారి మీరు ఒకసారి విజిట్ చేయండి ఒకసారి. ఇంకో ఒకసారి విజిట్ చేయండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ బ్రాండ్ ఈ బ్రాండ్స్ ఎలా ఎన్ని ఉన్నాయంటే స్టూడియో లెవెన్ బ్రాండ్స్ అనేవి నీళ్ళ two hundred plus brand two hundred plus brand store outlets ఉన్నాయి ఇప్పటికి. మన కర్నూలు ఫస్ట్ టైం పెట్టారు, చాలా గ్రాండ్ గా పెట్టారు. ఒక ఫ్యాషనబుల్ గా ఒక రేంజ్ లో ఉండాలి అనుకొని ఇలా ప్లాన్ చేశారు అందరూ. Thank you so much అన్న, కర్నూలుకి విజిట్ చేసినందుకు.
Thank you, thank you.
Thank you so much, thank you so much media అందరికి. Thank you. నా పేరు రఫీస్ రఫీ.